Sorry, thank you.
Madam madam madam, మా ఫ్రెండ్ రీతు కనిపించట్లేదు.
మొత్తం ఇల్లంతా చూసారా?
చూసాం, ఎక్కడా కనిపించలేదు.
రేయ్, నిన్న మార్నింగ్ కనబడిన కృష్ణాడు తర్వాత శవమే కనిపించాడురా. ఇప్పుడు రీతు కూడా కనబడట్లేదంటే.
షటప్, ముందే లేనిపోని ఊహించకు.
పదండి వెతుకుదాం.
రీతు, రీతు,
హే, ఏమైంది?
ఇతన్ని చూసి భయపడ్డాను.
మంకీని కదండి, అందుకే చలి క్యాప్ వేసుకుని. చిచి, చలి కదండి, అందుకే మంకీ క్యాప్ వేసుకుని. నా మాటలే తడబడుతున్నాయి, అలా అరిచారండి మేడం.
ఇతనెవరు?
I'm Harsha, tourist guide. నన్ను బుక్ చేసుకుంటే kulumanali బుక్ చేసుకున్నట్టే. మీరు?
Pravalika, crime branch.
Good morning madam.
వీళ్ళతో నిన్నే వస్తానని ఎందుకు రాలేదు?
వీడి మాటలు నమ్మి ఇక్కడ బుక్ అయ్యాం.
ఏంటండి మర్యాద లేకుండా వాడు వీడు అంటారు?
మర్యాద ఇచ్చేదేంట్రా? నిన్ను దొబ్బాలి.
ఏమైంది సార్? మీ మీ ఫ్రెండ్ కృష్ణ కనిపించాడా?
కనిపించాడు, శవమై.
శవం? అదేంటి?
ఇప్పుడు రీతు కూడా ఎక్కడ కనిపించట్లేదు.
అయ్య బాబాయ్, ఇక్కడ ఏదో తేడా ఉన్నట్టుందండి. మనం అర్జెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండి.
వెళ్ళాలంటే ముందు రీతు ఏముందో తెలుసుకోవాలి కదా.
తెలుసుకోవాలి కదా అంటే ఇంకా ఎక్కడే ఉండాలా? ఉందామండి.